ట్రైన్లో కూర్చుని ఒంటరిగా ప్రయాణం చేస్తున్నప్పుడు నాకు ఒకటే అనిపించింది, ఇప్పటి వరకు చూడని కష్టాలను ఇకపై చూడబోతాను అని. రామ్కి నేను వస్తున్నాను అని మెసేజ్ పెట్టాను, కానీ రిప్లై లేదు. ట్రైన్ ఎక్కాను, నీ దగ్గరకు వస్తున్నాను అని చెప్పటానికి నేను చాలాసార్లు ఫోన్ చేస్తూనే ఉన్నాను, కానీ రామ్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. నాకు ఒక పక్క తనకి ఏదైనా అయ్యిందా అని చెడు ఆలోచనలు, ఇంకో పక్క తను నన్ను పట్టించుకోవట్లేదా అనే భయం నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. 8 గంటల నా ప్రయాణం మొత్తం నేను ఫోన్ చేస్తూనే ఉన్నాను. అయినా రామ్ ఫోన్ చేయట్లేదు. బెంగళూరు స్టేషన్ వచ్చేసింది, కానీ రామ్ మాత్రం నాకు తిరిగి ఫోన్ చేయలేదు. ఏం చేయాలో నాకు అస్సలు అర్థం కాలేదు. తన దగ్గరకు వెళ్ళటానికి నాకు సరైన అడ్రస్ కూడా తెలియదు. అందులోకి నాకు బెంగళూరు కూడా చాలా కొత్త. ట్రైన్ దిగి ఒక వాటర్ బాటిల్ కొనుక్కుని స్టేషన్లో కూర్చున్నాను. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంటికి ఫోన్ చేసి చెప్తే నాన్న వాళ్ళు భయపడతారు. ఇంకొంచెం సేపు వెయిట్ చేసి చూద్దాం అని అనిపించింది. ఈలోపు రామ్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఏంటి ఇన్నిసార్లు ఫోన్ చేశావు అని అడిగాడు రామ్. నేను బెంగళూరు వచ్చాను, నన్ను ఇంటికి తీసుకెళ్ళు అని అన్నాను. సరే వస్తున్నా, అక్కడే ఉండు అని రామ్ అన్నాడు. అరగంట తరువాత రామ్ వచ్చి నన్ను ఇంటికి తీసుకెళ్లాడు. రామ్ నన్ను చూసిన ప్రతిసారి తలదించుకుంటున్నాడు. నాకు అర్థం కాలేదు ఎందుకు నాతో మాట్లాడట్లేదు అని. నాకు టిఫిన్ తెచ్చి ఇచ్చి ఇంట్లోకి కావలసిన కొన్ని సరుకులు తెచ్చి ఇచ్చాడు. ఇద్దరం కలిసి ఇల్లంతా సర్దుకున్నాం. రాత్రి అయింది. అయినా రామ్ ఏదో అంటీ ముట్టనట్లు మాట్లాడుతున్నాడు. నేను అడిగాను, ఏమైంది, ఏదోలా ఉన్నావు, ఎందుకని ఇలా ఉన్నావు అని అడిగాను. ఏమీ లేదు అన్నాడు. నాకు అర్థమైంది జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉండొచ్చని. జరిగిన విషయాలు మర్చిపో, ఇకపై మన జీవితం ఎలా ఉండాలో అని ఆలోచిద్దాం అని చెప్పాను. సరే అని అన్నాడు. నేను నా కాళ్ల మీద బ్రతకాలి అని అనిపించింది. ఉదయాన్నే లేవగానే రామ్తో ఇలా అన్నాను, నేను జాబ్ చేయాలి అని అనుకుంటున్నాను అని. రామ్, నీ ఇష్టం, నువ్వు చెయ్యాలనుకుంటే చెయ్యి, నాకేం అభ్యంతరం లేదు అని అన్నాడు. నేను ఉద్యోగం కోసం వెతకడానికి బయలుదేరాను.